హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ నాలుగు చెట్ల యొక్క నీడ మన ఇంటిపై అస్సలు పడకూడదు. సాధారణంగా చెప్పాలంటే చెట్లను ఇంట్లో పెంచుకోవడం, వాటిని పూజించడం వంటివి మనకు పూర్వకాలం రోజుల నుంచి వచ్చే ఆచారాలే. కానీ కొన్ని రకాల చెట్ల నీడలు మాత్రం మన ఇంటిపై అస్సలు పడకూడదు. అవి పడ్డాయంటే ఇంట్లో కష్టాలు మొదలైనట్టే అని పండితులు చెబుతున్నారు. అటువంటి చెట్లు ఏవో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే రావి చెట్టు చుట్టూ తిరిగితే సంతానలేమి దోషాలు మరియు జాతక దోషాలు కూడా తొలగిపోతాయని చెబుతూ ఉంటారు. కానీ ఈ చెట్టు నీడ మాత్రం మన ఇంటిపై అస్సలు పడకూడదు. ఒకవేళ అలా పడితే ఇంట్లోని కుటుంబ సభ్యులు వృద్ధిలోకి రారని, దానితో వారి ఇంట్లో అప్పులు మరియు ఆర్థిక సమస్యలు అధికమవుతాయని హెచ్చరిస్తూ ఉన్నారు. చింత చెట్టు మన ఇంటి ఆవరణలో చింత చెట్టును అస్సలు పెంచుకోకూడదు. దీని వలన ఇంట్లో ఒత్తిడి, గొడవలు అధికమై కుటుంబ సభ్యులకు మానసిక ప్రశాంతత లేకుండా క్షోభ అనుభవిస్తారని పెద్దలు హెచ్చరిస్తున్నారు. మరియు కుటుంబ పెద్ద ఆయురార్థం కూడా తగ్గిపోతుంది. మునగ చెట్టు నుంచి వచ్చే మునగకాయలు మరియు మునగకాయల వల్ల సంతాన సమస్యలు తొలగిపోతాయని దాదాపు చాలామందికి తెలుసు. కానీ మునగ చెట్టును ఇంట్లో పెంచుకొని దాని నీడలో భార్యాభర్తలు తిరగడంతో సంతాన సమస్యలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి పిల్లల కోసం ఎదురు చూసే జంటలు ఈ చెట్టు ఆవరణలో అస్సలు తిరగకూడదు. తుమ్మ చెట్టు తుమ్మ చెట్టు పొరపాటును కూడా మన ఇంటి ఆవరణలో పెరిగితే మాత్రం వెంటనే తీసేయాలి. లేకపోతే ఆ చెట్టుకున్న ముళ్ళుల వలె మన ఇంట్లో కూడా ఎప్పుడు ఏదో ఒక బాధలు అనుభవిస్తూ ఉంటారు. ఒకసారి సమస్యలు వస్తే అస్సలు పోయే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.